పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయలమాడ గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును మంత్రాలయ నియోజకవర్గం టిడిపి ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి కలిసి సీఎంకు పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. అనంతరం నియోజకవర్గ సమస్యలను వివరిస్తూ అధిక వర్షాల వల్ల రైతులకు జరిగిన నష్టాన్ని గురించి వివరించి అన్నదాతలను ఆదుకోవాలని, మంత్రాలయం నియోజకవర్గంలో వలసలను నివారించి నియోజకవర్గ ప్రజలకు ఉపాధి అవకాశాలు కల్పించాలని, ప్రాజెక్టుల రిపేర్ల కోసం 4.56 కోట్లు కేటాయించాలని, పేద విద్యార్థులకు హాస్టల్ వసతి, నియోజకవర్గంలో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసి విద్యా అభివృద్ధికి తోడ్పడాలని, కొత్త లిఫ్ట్ ఇరిగేషన్స్, 4 మండలాల్లో కొత్త రోడ్లు మరియు రోడ్ల మరమ్మతులు చేయాలని, రఘుమాన్ దొడ్డిలో కొత్త కరెంటు సబ్స్టేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. దానికి సీఎం సానుకూలంగా స్పందించి సంబంధిత మినిస్టర్లకు, అధికారులకు త్వరలోనే ఆదేశాలు జారీ చేసి నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తీర్చేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.